నమస్కారం సార్. 9 ఏళ్ళు పెళ్లి చేశానా, నేను ఎవరిని తోలుకొచ్చుకుంటావు, తోలుకొచ్చుకోవు, మా దగ్గర తోలుకొచ్చుకుంటావా, మన దగ్గర తోలుకొచ్చుకో, ఇది ఇంట్లోనే ఉండి లేదు సార్. నన్ను ఏం చేస్తా, వాళ్ళకి డబ్బులు ఇచ్చినానంట అని పుట్టించారు సార్. 20 లక్షలు ఇచ్చానంట తర్నాథ్కి, ప్రసాద్కి ఇచ్చినానంట, నన్ను వడ్డీకి ఇచ్చానంట. ఇట్లా మాట్లాడతా అంతా మోసం సార్ నాకు. ఇదే సార్ సార్ వాళ్ళే నాకు ప్రాణానికి కాపాడారు సార్. నా ఎల్లండ్లో నా మన్మంగులు, మా ఆయనకి తల్లి పిల్ల కాపాడారు సార్. నాకు లేకుంటే ఏనాడో చంపేస్తుండ్రు సార్ నా బిడ్డని నన్ను. మా బతకలేము సార్, మా ప్రాణానికి అపాయం ఉండదు సార్. మా ఏడున్నా కానీ ఉండిరు సార్. మేము ఏం చేయాలి సార్ చెప్పు. ఇట్లా బెదిరిస్తే ఎట్లా ఎన్నాళ్ళని బతికినా నా పిల్ల నన్ను ఏమని చేసుకుంది సార్ చెప్పు.
పోలీసులో కంప్లైంట్ ఇచ్చినారా?
అన్నీ కంప్లీట్ ఇచ్చినాము, అంతా న్యాయం పంచాయతీ అన్నీ అయిపోయా. మీకు పోలీసులు కానీ బెదిరిస్తుంటారు సార్ మాకు.
పోలీసు వాళ్ళు కూడా పోలీసు వాళ్ళకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు వచ్చి ఇంటికి వచ్చి బెదిరించిపోతున్నారు. 5 ఏళ్ళ వరకు మిమ్మల్ని జైల్లో పెడతాము, అది ఇది, మీరు చెప్పిన మాట వినరు
వాళ్ళు ఎక్కడ నాకే ఎట్లా సార్.
ఎవరు చెప్తున్నారు?
అని అంటున్నారు. కానిస్టేబుల్స్ వచ్చి పొద్దున వచ్చి అదే గొడవ పెట్టుకుని పోయినారు. కానీ మేము ఏం చెప్తున్నాము, కనలేదు చెప్తున్నాము, మేము వస్తున్నాము, మేము రానని చెప్పడం లేదు. ఇద్దరు కూర్చొని మాట్లాడే మాటలు కాదు కదా అవి. సైన్లు అంటే ఎక్కడ సైన్ చేస్తుంది, ఆమె చదువు రాదు ఏం రాదు. ఇద్దరు నలుగురు మనుషులు పెద్ద మనుషులు దొరికొచ్చుకుంటారు. వాళ్ళు 40 మంది వచ్చినప్పుడు మేము ఇద్దరు రావాలని పిలుచుకోబోతున్నారు.
మేము తట్టుకునేమా సార్.
ఒక్కరే వచ్చి సైన్ చేయండి అమ్మా, నీదొకటే కదా సైన్ సంతకము, నీ ఒకటే రా అని పిలుచుకొని పోతున్నారు.
ఎవరు పోలీస్ కానిస్టేబుల్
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 పేరేమి?
పేరు అతని పేరు పరశురామ్ సారు. ఇంకా నిన్న ఇద్దరు వచ్చినారు, సైన్లు వచ్చి చేసిపోండి అని తిమ్మప్ప ఒకరు ఆ కానిస్టేబుల్ కూడా వచ్చి చెప్పిపోయినారు సార్.
నన్ను వచ్చేలాను సార్ అంటున్నాను, నన్ను సంతకం చేసేలాను సార్ అంతే. నాకు ప్రాణానికి అపాయం ఉండదు సార్. ఎట్లా బతుకున్నాలే, నాకు ఒక్క పిల్ల ఉంటుంది. రిటైర్మెంట్ దుడ్లు కావాలంటే ఎట్లా? పింఛన్ కన్నా అడుగుతారు. మరి మా అమ్మది ఆ పింఛన్ని 14 సంవత్సరాలు డబ్బులు రావాలంట. చెప్పొచ్చినాను, డబ్బులు వస్తాయి. మరి ఇప్పుడు సంతకం చేయంటే ఇప్పుడు మేము ఎట్లా బతకాల?
ఈ డబ్బుల విషయంలో కూడా 20 లక్షల అప్పు అది ఇది అని అంటున్నారు. కానీ వాళ్ళకి అప్పు ఇచ్చినారు, వాళ్ళే మాకు అప్పు ఇచ్చినారు సార్.
మరి వాళ్ళ మీద అల్లండ్ల మీద చెప్తే
మేము వాళ్ళకేమైతే ఇవ్వలేదు. వాళ్ళే ఇప్పటికే మాకు ఆటో ఛార్జీలు కానీ ఏదైనా కానీ పోలీస్ స్టేషన్కి రావాలంటే కూడా వాళ్ళే మాకు ఖర్చులు చేస్తున్నారు.
ఇచ్చారు.
ఇంతవరకు మా నుంచి అయితే ఒక రూపాయి తీసుకోలేదు. వాళ్ళ సొంత మా నాన్న వాళ్ళ తమ్ముళ్ళు మేనమామ వాళ్ళ చుట్టూ మొత్తం చుట్టాలంతా వాళ్ళే. వాళ్ళ మీద కేసు వేసింది మాత్రం అబద్ధము. వాళ్ళిద్దరు పోయి ఉంటే కూడా పోలీస్ స్టేషన్ లో పోలీసు వాళ్ళు ఎదురుగా పోలీసు వాళ్ళు ఏం పోలీసు వాళ్ళు అందరి ముందే కొట్టి పంపిస్తున్నారు. కానీ అడేమి ఎవరు యాక్షన్ తీసుకోలేదు, పోలీసు వాళ్ళు కూడా ఏం యాక్షన్ తీసుకోలేదు. ఊరికనే నిల్వన్నారు అంతే, ఊరికే చూసుకొని నిల్వన్నారు. పోలీస్ స్టేషన్ లో కూడా పోలీస్ స్టేషన్ లో ఇద్దరు మనుషులు పోయి కలబడితే అంతమందిని వాళ్ళు ఏం చేస్తున్నారు మరి పోలీసు వాళ్ళు?
నా ఎల్లండి సార్ ప్రసాద్, నా ఎల్లండ్లు వాళ్ళ తగ్గ నన్ను బాగా మా అతని అల్లండ్లు ప్రసాద్, అశోక్ వాళ్ళకి మామ వడ్డీకి ఇచ్చలేము, వాళ్ళే పిలుచుకొని డబ్బులు వాళ్ళే పట్టుకొని పాటలాడుతుంటారు సార్. మేము ఒక్క రూపాయి ఇచ్చలేము సార్.
వాళ్ళ మీద వేసిన కేసు అబద్ధం సార్. వాళ్ళ మీద వేసిన కేసు అబద్ధము.
అంతా అబద్ధం చూడు సార్.
ఏ బాకీలు అయితే లేదు. వాళ్ళకి ఇచ్చింది కూడా ప్రూఫ్ చూపిమను. ఎంత 20 లక్షలు ఇచ్చాం కదా, 20 లక్షలు ఇచ్చారు కదా, 20 లక్షలు ప్రూఫ్ చూపిమను. ఫోటోలు దించుకునేటారు కదా తీసేటప్పుడైనా, వాళ్ళు ఏ ఆధారం పెట్టుకుని వాళ్ళు తీసుకున్నారంటారు, ప్రూఫ్ చూపిమను. మా అమ్మ కూడా 2 పింఛన్లు వస్తాయని చెప్పారు, 2 పింఛన్లు వస్తాయన్నారు కదా.
రెండు
ఇంతవరకు రిటైర్మెంట్ అయ్యా 4 నెలలు అవుతుండదు. ఒకసారి ఎంక్వైరీ చేసుకోమని ఆఫీస్ లో పోయి 2 పింఛన్లు వస్తే ఇప్పటికిప్పుడే నానే సంతకం చేపిస్తాను అమ్మ చేతుల నుంచి. నేనే ఇంతవరకు రిటైర్మెంట్ అయిన డబ్బులు రాలేదు, పింఛన్ రాలేదు, ఇంతవరకు పింఛన్ రాలేదు, రిటైర్మెంట్ అయిన డబ్బులు రాలేదు. కానీ 2 పింఛన్లు తింటున్నామని మా మీద రివర్స్ కేసు వేసారు కదా, ఒకసారి ఎంక్వైరీ చేసుకోమను. ఆఫీసర్లు ఏం అబద్ధాలు ఏం చెప్పరు కదా, వాళ్ళు చూపిస్తారు, పేపర్లు అయితే చూపిస్తారు కదా. ఒకసారి ఎంక్వైరీ చేసుకొని అప్పుడు మా మీద వచ్చి కేసు వేయమను. అప్పుడు కూడా ఒకప్పుడు అమ్మని చంపాలని ట్రై చేసినారు. నాన్నని కిడ్నాప్ చేసింటే 3 టౌన్ పోలీస్ స్టేషన్ లోనే కంప్లైంట్ ఇచ్చినాము. ఆ కంప్లైంట్ కూడా నడుస్తున్నది. ప్రతిసారి మా మీద ప్రాణహాని జరుగుతూనే ఉండదు. మేము ఎక్కడో ఇక్కడ నుంచి వచ్చి దూరం దూరం అక్కడ ఇల్లు వదిలేసి వచ్చి దూరం వచ్చి బతుకుతున్నా కూడా మమ్మల్ని ఇక్కడికి వచ్చినా కూడా మాకు డబ్బులు కావాలా, ఆస్తి కావాలా, లేదంటే కిడ్నాప్ చేస్తాం.
ఆస్తి కావాలని అంటుంటారు సార్.
పోలీసు వాళ్ళు అందరు ఎదురుగా మా నాన్నని చంపి మా అమ్మని కిడ్నాప్ చేసి నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తారని బెదిరిస్తున్నారు సార్. ఏ ఆధారంతో నన్ను వాళ్ళతో ఉండాలా, నన్ను ఏ ధైర్యంతో నన్ను మా అమ్మ మా నాయనల్ని ఇట్లా వదిలేసి వెళ్ళాలా నన్ను?
చంపేస్తామంటారు సార్ నన్ను అతని మధ్యన.
వాళ్ళ కారణంగా నన్ను చదువుకునికి కూడా పోతలేను సార్. నేను చదువుకునికి కూడా పోతలేను, ఇంట్లోనే ఉంటున్నాను, ఏం చదువుకోవటం లేదు, ఇప్పుడు ఖాళీగానే ఉంటున్నాను. ఎవరు ఎప్పుడు వస్తారో ఏం కథ అనేది.
ప్రాణానికి అపాయం ఉండదు సార్. ఈడు ఎట్లా బతకాల, ఎట్లా ఉండాల మేము? బీగాలు వేసుకొని ఉండాం సార్.
గేటుకి ప్రతిరోజు ఇంటి బయటకు అంగడి పోనీకి కూడా మాకు స్వేచ్ఛ లేదు.
గేటు బీగాలు వేసుకొని వాడి బీగాలు మాకు భయమే ఉండదు సార్.
వాళ్ళు కూడా కానిస్టేబుల్ వచ్చి చూసినారు, బీగాలు వేసుకున్నారు. వాళ్ళు కూడా అడిగిపోయినారు, ఎందుకు వేసుకున్నారు బీగాలు, మేము రాకుండా ఉండడానికి అనేటట్లు మాట్లాడిపోయినారు. మా ప్రాణహాని ఉంది కాబట్టి మేము బీగాలు వేసుకొని ఉంటున్నాము.
బీగాలు వేసుకుంటుంటాం సార్ మేము.
ఆ విషయం గురించి కూడా గుచ్చి గుచ్చి అడుగుతున్నారు కానిస్టేబుల్స్, ఎందుకు వేసుకుంటున్నారు, ఎందుకు వేసుకుంటున్నారు అని. అమ్మని చంపేశారంట సార్. అమ్మని బయటకు వస్తే చాలు మేము వేసుకొని పోయి చంపేస్తాము.
వేసుకో
ఆఖరికి మేము ఎవరన్నా ఒకరన్నా పోలీస్ స్టేషన్ లో ఉంటాము, కేసు వేసుకుంటాం, మేమే బయటకు వస్తాం, లక్షణం కోసం బయటికి. మాకేం పోలీసు వాళ్ళకి లక్షలు పెట్టి ఇస్తాము, వాళ్ళే మీకు కుక్కలాగా పడతారు, 2 లక్షలు ఇస్తా అని మా ఎదురుగా కళ్ళ ఎదురుగా మాట్లాడుతున్నారు.
లక్షలు పెట్టి బయటకు వస్తామంటాం.
పోలీసు వాళ్ళ మీద కూడా అది చెప్తున్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకోవటం లేదు. ఇద్దరు మనుషుల్ని పోలీసు అందరి ముందు కొట్టినారంటే మీరు అర్థం చేసుకోండి ఏ ధైర్యంతో కొట్టింటారో వాళ్ళు కూడా. ఎంత నిర్లక్ష్యం ఉందో పోలీసు వాళ్ళది కూడా దీంట్లోన.
మీ పేరమ్మా?
దేవేంద్రం సార్,
జాగీరి.
బెండమేట సార్. ఈరన్న నా బిడ్డను కానీ చంపుతానని కాసి చేశారు సార్ గతంలో.
గతంలోన ఈమె చెల్లెలు మొగుడు సార్ అతను. ఇంతకు ముందు చిన్న పెళ్లి కాలక ముందు అతను ఒక అమ్మాయిని, 9 ఏళ్ళ అమ్మాయిని ఇది రేప్ చేసి జైలుకి పోయినాడు అనమాట.
ఈరన్న సార్.
జైలుకి పోయింటే నాన్నని తీసుకొని వచ్చినాడు. ఆ కేసు నడిచింది కొన్ని రోజుల వరకు. నాన్నని తీసుకొని వచ్చి చిన్న వాళ్ళకి పెళ్లి చేసి పంపించినాడు. ఇప్పుడు అమ్మాయి ఏం భయపడుతుంది, నాకు కూడా ఒక కూతురు కదా, ఆ అమ్మాయి లాగా నా కూతురు కూడా అవుతుందేమో అని భయంతోనే ఆ ఇల్లు వదిలేసి ఇంత దూరం వచ్చి ఈడు బతుకుతున్నాము. కానీ మమ్మల్ని ఈడు కూడా ప్రశాంతంగా బతకనిస్తలేరు. అంటేనంటే నిన్ను ఏమని చేస్తాను చూడు, నువ్వు ఆడిది, నువ్వు బయటికి పోతే మా చేతుల్లోన ఒక్క మాట నీ మీద నిందొచ్చేదంటే నీ దగ్గర కూడా రారని భయపెట్టిస్తున్నారు. ఆటికి పోతే ఆటికి కూడా వెంట వెంట పడుతున్నారు. అమ్మ వెంట కూడా నీ కూతురుని ఏమని చేస్తామని కూడా అమ్మని బెదిరిస్తున్నారు అనమాట. అమ్మ భయంతో కూడా అన్నిటికీ అసలు పని పోవటం లేదు, ఏంటి పోవటం లేదు.
ఎదబడి పోతుండే భయమే సార్ నాకే.
అంగడికి కూడా బీగాలు వేసుకొని పిల్లలతో చొక్కి తెప్పించుకుంటారు సార్. అది కూడా వాళ్ళు ఎంత మంది 40 మంది ఆడపిల్లల్ని పంపించి ఇట్లా కిడ్నాప్ చేసినారు. ఒక ఆమె చిట్టమ్మ అని పేరు వచ్చింది, ఆమెను కూడా కిడ్నాప్ చేసి పంపిస్తున్నారు.
మా నాన్న చెల్లెలు బిడ్డ.
అది కూడా కేసు వేసినాం పోలీస్ స్టేషన్ లో. ఇంతవరకు దాని నుంచి కూడా ఏం రెస్పాన్స్ రాలేదు. కేసులు వేస్తూనే ఉన్నాము, వాళ్ళు ఏం రెస్పాన్స్ తీసుకోవడం లేదు. వాళ్ళు ఒక కేసు వేసిన వెంబడే కానిస్టేబుల్స్ వచ్చి మా ఫోటోలు తీసుకుపోయినారు. ఇంతకుముందు కేసు వేసినా పెద్దమ్మని ఇట్లా కిడ్నాప్ అయిన విషయం కూడా చెప్పినా కూడా వాళ్ళకి పోయి కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏం అంత తొందర రియాక్షన్ ఏం కాలేదు, అంత రెస్పాన్స్ ఏం కాలేదు. నెక్స్ట్ రోజు వరకు సాగనిస్తున్నారు. అది మాకు ఎస్పీ సారే న్యాయం చేయాలని అడుగుతున్నాం సార్. అన్న, నా పేరు పుష్ప, ఈమె దేవేంద్రమ్మ. ఇందాక మీకు కంప్లైంట్ ఇచ్చిన వల్ల అది చిన్న పెద్దమ్మ అవుతుంది ఈమె, సొంత ఈమె కూతురు. నేను ఆస్తి గురించి ఇంతకు ముందు మాకు గొడవలు ఉన్నాయి. ఇప్పుడు దేని గురించో గొడవలు మాకు తెలియదు. ఆమెకైతే ఈమెది ఇది మున్సిపాలిటీ ఆఫీస్ గురించి ఈమెది పని ఉండదు, ఈమెది పింఛన్ రావాల్సింది. ఆమెకి ఇంతకుముందు చాలా సంవత్సరాల నుంచి మాతోనే ఉంది. వాళ్ళు 3 నెలలు తీసుకుపోయి పెరాలసిస్ వచ్చింది, దాని డబ్బులు మాకు కావాలా, మాకు ఇది కావాలా అని అంటుంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఈమె సాకింది. మరి 3 నెలల్లో ఎందుకు తీసుకుపోయి వాళ్ళు ఎందుకు ఇప్పుడు మా మీద కేసు పెడుతున్నారు? అట్లా ఈమె ఆస్తి విషయంలో కూడా చాలా గొడవలు ఉన్నాయి. ఈమెకి ఒక్క చెల్లెలు, కానీ వాళ్ళు ఎట్లా ముగ్గురు చెల్లెళ్ళు, ముగ్గురు పుట్టినారు వీళ్ళ నాన్న కానీ పుట్టిస్తున్నారు. నేను కూడా కూతుర్ని కాదని పుట్టిస్తున్నారు అనమాట. ఇప్పుడు మాకి ఇది బెండమేట్లోనే ఇల్లు ఉంది. ఆ ఇల్లు పరంగా ఆస్తి గురించి గొడవలు ఉన్నందుకే మేము అంత దూరం వచ్చి ఇక్కడ ఉంటున్నాము. ఆ ఇల్లు సొంత ఇల్లు కూడా వదిలేసి దూరంగా ఇక్కడ ఉంటున్నాము. ఎందుకంటే వాళ్ళ మీద మమ్మల్ని ఏమైనా చేస్తారేమని భయంతోనే మేము ఇక్కడ ఉంటున్నాము. కానీ మేము ఇక్కడ ఉన్నా కూడా మమ్మల్ని ప్రతిసారి వచ్చి బెదిరియడం కానీ, పోలీస్ స్టేషన్లో ఇంతకు ముందే చాలా సార్లు కేసులు కూడా అయినాయి. 3 టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా కేసులు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా చాలా సార్లు వచ్చి ఇంటికి వచ్చి గొడవ చేయడం కానీ కొట్టడం కానీ అట్లా జరుగుతుంది. చాలా మమ్మల్ని హింసిస్తున్నారు, అసలు బయటకు కూడా కదలకున్నట్లు చేస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు పెద్ద ఆమెది పింఛన్ వస్తుంది, మాకు సైన్ కావాలా, మాకు ఆస్తి కావాలా అని ఇప్పుడు చెప్తున్నారు. వాళ్ళకి డబ్బులు కావాలా అది కావాలంటే వాళ్ళు కూడా పని చేస్తున్నారు, వాళ్ళు కూడా పెట్టుకోవాలి కదా. ఇన్ని సంవత్సరాల నుంచి ఈమె పెట్టుకైంది, ఈమె కారణంగా అప్పులు అయినాయి, ఆమె కారణంగా అప్పులు అయినాయి ఆస్తి చూపించడం విషయంలోనే అప్పులైనాయి, చాలా అప్పులైనాయి. ఇప్పుడు మా మీదకి వచ్చి మా మీద దౌర్జన్యం చేసి మాకు ఆస్తి కావాలా, మీరు ఏం అవసరం లేదు, ఉండకూడదు ఇంట్లోన మీరు అని ఇక్కడ కూడా మమ్మల్ని బతకనిస్తలేరు. ఈ విషయమే నిన్న పోలీస్ వాళ్ళు, కానిస్టేబుల్ వాళ్ళు వచ్చి చెప్పిపోయినారు. నాన్న ఆ టైంలోనే ఇంట్లో లేడు. ఈ రోజు పొద్దున వచ్చి కూడా వాళ్ళు వచ్చి మళ్ళీ బెదిరించి పోతున్నారు ఇంటికి వచ్చి కూడా. అది అతను నాగరాజు అని వచ్చి చూసిపోయినాడు. కానిస్టేబుల్ కూడా వాళ్ళు వచ్చి రాండి అని చెప్పిపోయినారు. కానీ మాకేమో డౌట్ వచ్చి ఒకసారి పెద్దవాళ్ళని పిలుచుకొని పోతామని అంటే వాళ్ళు వచ్చి మాట్లాడింటేనే పోలీసుల ముందర అందరిలోనే పోలీసులోనే వాళ్ళిద్దరిని కొట్టి పంపించినారు మాట్లాడనీకని వచ్చింటేనే. ఎవరిది దౌర్జన్యం జరుగుతున్నది ఈడ? ఇల్లు వదిలేసి వచ్చింది మేము, ఈడ ఉంటున్నాయి, ఈడుంటున్నా కూడా మమ్మల్ని ఇక్కడ కూడా బతకనిస్తలేరు. ప్రతిసారి న్యాయమే, ప్రతిసారి గొడవే. అయినా ఇప్పుడు మా డబ్బులే కావాలా, మా ఆస్తే కావాలని మా మీద గొడవలు, మా మీద మళ్ళీ కేసులు వేస్తున్నారు. రివర్స్ కేసులు. ఇప్పుడు ఈమె మీద దౌర్జన్యం జరుగుతుంది. ఈమె చంపుతాని భయంతోనే మేము అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి బతుకుతున్నాము. ఇక్కడేం దూరం వాళ్ళు కాదు, అంతా సొంతం మా మేనమామ అంతా చుట్టూ పక్కన వీళ్ళందరూ మా చుట్టాలే అంతా. డబ్బుల విషయంలో కూడా అట్లనే, డబ్బులు కూడా ఆమె కారణంగా డబ్బులు బాకీలైన ఆమెకు చూపించడంలో కానీ హెల్త్ బాగాలేకుంటే చూపించడంలో ఇన్నేళ్ళ నుంచి మాతోనే ఉన్నాయి. కానీ వాళ్ళకి ఏం డబ్బులు ఇవ్వలేదు, సొంత వాళ్ళకైనా డబ్బులు ఇవ్వలేదు. ఎందుకు ఇస్తారు బయట వాళ్ళకైతే కదా, సొంత మేనమామలు వాళ్ళు కాబట్టి వాళ్ళు పక్క నుండి చూసుకుంటున్నారు. రూపాయి కూడా తీసుకోలేదు వాళ్ళ నుంచి. వాళ్ళు ఏం కేసులు వేస్తున్నారో మాకు తెలియదు, అబద్ధాల కేసులు. మాకే న్యాయం జరిగేటట్లు చూడండి.
మీ పేరమ్మా?
పుష్ప. పుష్ప.